హాయ్ అందరికీ, ఎట్లుర్రు అందరు మంచిగురా? ఇవైతే శంకు పూలు అంటారు కదా, ఇవి హెల్త్కి కూడా మంచివి అన్నట్టు. బీపీ ఇంకా షుగర్ ఇట్లాంటివి తగ్గుతాయి, కంట్రోల్ అయితే పీసీఓడి కూడా తగ్గుతుంది అని నేను చెప్తుంటే విన్నా. సరే పోనీలో ఒకసారి ట్రై అయితే చేద్దామైతే చేస్తున్నా. మంచిగా అవి మంచిగా వాటర్లో అయితే కడుక్కున్న తర్వాత ఒక గిన్నెలో ఒక ఆరగడ్డ తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక 5 మినిట్స్ ఇట్లా బాయిల్ చేసుకుంటే ఇంకా ఆ పువ్వులో ఉన్న బ్లూ కలర్ అనేది మొత్తం వాటర్లోకి వచ్చేస్తుంది. ఇంకా అవి కొంచెం గోరువెచ్చగానే తాగాలి, చాలా మంచిగా అని అంటే విన్నా. ఇవి మా ఇంటి పక్కన ఒక అన్న అయితే వాళ్ళు వినాయకునికి అయితే పెడదామని, వినాయకుని ఇక్కడ పెడదామనేసి వాళ్ళు అల్లడానికి అయితే తీసుకొచ్చారంట. సో అనమాట, అయ్యో ఇవి శంకు పూలు కదా అన్న, నాకు కూడా ఒక కొన్ని ఇయ్యవా అంటే ఇచ్చిండు.
చూసిన అప్పుడు చూసిన అనమాట వీటిని.
ఇంకా ఎట్లాగో తీసుకున్నా కదా అని అయితే యూజ్ అయితే చేద్దామని అయితే చేసిన. సో చూడాలి, ఇంకా సీడ్స్ కూడా ఇచ్చిండు అన్న, సీడింగ్ ప్లాంటింగ్ కూడా వేయాలి, అవి వస్తాయా రావా. వీడియో ప్లాన్ చేస్తే మాత్రం వీడియో అయితే తీసి పెడతా, ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. కొంచెం మనం ఒక 1 వీక్ అంటే ట్రై చేస్తే తెలుస్తుంది దీని యూజ్ ఏందనేది. టేస్ట్ అయితే నార్మల్గా వాటర్ తాగినట్టే ఉంది, పెద్ద డిఫరెంట్ ఏం లేదు. ఇంకా ఎట్లున్నాయో కళ్ళు మూసుకొని తాగేసేయాలంతే. నాకైతే నచ్చింది, పర్లేదు. ఇంకా కానీ టీ అయితే మానలేం కదా, టీ ఇంకా టీ లవర్స్ అయితే కొంచెం కష్టమే. మార్నింగ్ టీ స్కిప్ చేసి తాగాలంటే కొంచెం కష్టం, కానీ తప్పదు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.